నా యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజులైంది కదా ఇలా చక్కగా మీతో కబుర్లు చెప్పి వచ్చేసానండి. మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో ఫ్రెండ్ వాళ్ళ చెల్లి పాప మ్యారేజ్కి బాపట్ల వచ్చేసాను. ఇక్కడ కనిపిస్తున్నది ఇద్దరు ఫ్రెండ్స్. ఆ ఇద్దరు ఫ్రెండ్స్కి ఇంకొక ఫ్రెండ్, అంటే నాకు కూడా ఫ్రెండేలేండి. నేనైతే ఎక్కువ చదువుకోలేదు కదా, అందుకని ఈ ఫ్రెండ్ నాకు ఫ్రెండు. అంటే ఇద్దరికి అలా కామన్ ఫ్రెండ్ అయ్యింది అంతే. ఆ పక్కన కనిపిస్తున్నది ఇద్దరు ఉమాలు, ఆ ఎదురుగా కనిపిస్తున్నది ఒక పద్మ, అక్కడ కనిపిస్తున్న ఉషా మేడం గారు, అక్కడ కూర్చున్నది పెళ్లి కూతురు మదరు. ఇలా అందరితో చక్కగా సరదాగా అలా అలా మాట్లాడుతూ ఇలా చిన్న వీడియోలు ఫోటోలు తీస్తూ ఉన్నానా. నేనైతే పెళ్ళికి అటెండ్ అవ్వటం కొంచెం లేట్గా అటెండ్ అయ్యానండి. ఎందుకంటే నేను బ్రైడల్ మేకఓవర్ చేయడానికి ఇంకొక పెళ్ళికి వెళ్ళి ఆ తర్వాత ఇలా వచ్చి కొంచెం లేట్గా రావటం, ఆ తర్వాత ఇదిగో ఇలా ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెట్టేసుకోవటం. ఈ ఇద్దరు కాదు కాదు నలుగురు కాదు కాదండి ఐదుగురు, అది కాదు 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 అక్కడెక్కడో ఉంది ఇంకొక ఫ్రెండ్. ఆ ఫ్రెండ్ని అలా అలా దా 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 అని పిలుస్తూ ఉంటే పరిగెత్తుకుంటూ వస్తున్న మా ఫ్రెండ్. ఉండండి ఇంకా రాలేదంటారా? అద్దుకోండి అద్దుకో వస్తుంది. పిలిసా పిలిసా పిలిసా, అరే ఎంతసేపు రా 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 అంటే అదిగో అలా పరిగెత్తుతూ వచ్చిందా. ఈ ఫ్రెండ్ వాళ్ళ చెల్లి పాపతే మ్యారేజ్ అండి. ఈ ఫ్రెండేనా? అద్దుకో అక్కడ కనిపిస్తున్న ఇంకొక ఫ్రెండ్. ఇక్కడ ఇద్దరు పద్మాలు ఉన్నారు, ఇద్దరు ఉమాలు ఉన్నారు, ఒక సుకన్య ఉంది, ఒక లచ్చక్క ఉంది, ఒక జ్యోత్స్న ఉంది. అందరం అలా చక్కగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటూ ఇలా ఈ వీడియో చిన్న వీడియో తీసాను. చాలా చిన్న వీడియోనేనండి, పెద్ద వీడియో తీయలే, ఎందుకంటే కొంచెం లేట్గా వెళ్ళానని చెప్పేశాను కదా. అలానే వచ్చిన చుట్టాలందరినీ సరదాగా పలకరిస్తూ మాట్లాడుతూ రండి రండి కూర్చున్నారా, భోంచేశారా, ఎలా ఉన్నారు ఏంటని పలకరిస్తున్న మా ఫ్రెండు. అలానే ఇదిగో ఒక చిన్న గ్రూప్ ఫోటో తీసుకున్నాము. ఆ తర్వాత నేనైతే బై బై చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాను. సరదాగా భలే హ్యాపీగా అనిపించింది. మరి ఒక ఫ్రెండ్ వాళ్ళ పాప మ్యారేజ్కి అటెండ్ అయ్యాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాను? అప్పుడైనా ఒక 2 రోజుల గ్యాప్ తర్వాత ఇదిగో ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ బాబు మ్యారేజ్కి వెళ్తున్నా. మండపం దగ్గరికి వెళ్ళంగానే అసలు చూడండి మండపం డెకరేషన్ ఎంత బాగా చేశారని అలా వీడియో తీస్తూ ఉండగా అల్లంత దూరాన కూర్చున్న మా ఇంకొక ఫ్రెండ్స్ దా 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 అని పిలవటం మొదలుపెట్టారు. ఎవరబ్బా నన్ను ఇక్కడ పేరుతో పిలుస్తున్నారు అని అలా చూస్తే వీళ్ళందరూ పెళ్లి కొడుకు వాళ్ళ మదర్కి ఫ్రెండ్స్. అంటే నాకు కూడా ఫ్రెండ్సేనండి, కాకపోతే నాకు కొంచెం జూనియర్స్. ఏంట్రా ఎలా ఉన్నావు, ఏంటమ్మా ఎలా ఉన్నావు, నా పేరేంటి నీ పేరేంటి అని వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే ఇదిగో నువ్వు ఇక్కడ కనిపిస్తున్న ఈ రాజీ ఇద్దరు అక్క చెల్లెలు కదా అని చెప్తుంటే అవునవును అని చెప్తుంది. ఆ సుధా, ఈ రాజీ, ఆ పక్కన శారద, ఆ పక్కన కనకవల్లి, ఆ పక్కన ధనలక్ష్మి, అలా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ అలా అందరం సరదా సరదాగా ఒక 5 నిమిషాలు ఉక్కిరి బిక్కిరి అయ్యేటట్టుగా అలా మాట్లాడేసుకున్నామా. ఆ తర్వాత ఎక్కడుంటున్నావురా నువ్వు, ఎక్కడుంటున్నావమ్మా, నువ్వెలా చేస్తున్నావు, నువ్వెక్కడున్నావు అని చక్కగా అందరం చూసారా మా కబుర్లు చూడండి ఎలా మాట్లాడుకుంటూ ఉన్నామో. ఎంతసేపు అయింది వచ్చి అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా ఇంకా ఈవెంట్ స్టార్ట్ అవుతూ ఉంది అనంగా ఇదిగో ఒక చిన్న సెల్ఫీ తీసుకున్నామా. వాళ్ళైనా నేను కూడా అన్నట్టు నేను కూడా కనిపించాలి కదా, అలా ఒక చిన్న వీడియో తీశాను. ఈ లోపుగా ఫ్రెండ్ రానే వచ్చేసింది. ఈవెంట్ స్టార్ట్ అయింది. చూసారు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వరుసలతో ఉన్నారా. ఏరే ఎప్పుడొచ్చావు, ఎలా వచ్చావు, ఎలా ఉన్నావు అని చెప్పి వచ్చిన వాళ్ళందరూ మాట్లాడుకుంటూ పలకరించుకుంటూ ఉన్నారా. ఈ మేడం గారైతే మేనమామ వైఫ్ అండి. తను కూడా ఏంట్రా ఇదిగో ఇక్కడ కూర్చుందా, ఇదిగో ఇలా కూర్చుందాం, అక్కడికి వెళ్దాం అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండంగా ఈవెంట్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా. ఇంకా మొదలవుతుందండి ఈవెంట్ స్టార్ట్ అయిన కాడి నుంచి మా అల్లరి మా సరదా అంతు గమనిస్తూ, అరే నేను ఇంతవరకు చూడలేదే అని ఒక ఫ్రెండ్ అంటే, అరే ఈ ఈవెంట్ చూసి ఇదే ఫస్ట్ టైము, ఈ మోడలు ఇది టైపు అని చెప్పి చెప్తూ ఉంటే, నేను కూడా ఫస్ట్ టైం అని ఈ డ్రెస్ చూసారా ఎంత బాగుందో, ఆ ఫ్లవర్ బొకేలాగా ఎంత చక్కగా ఆ డ్రెస్ని అలా ఇది చేస్తుంటే, నేను కూడా ఫస్ట్ టైం. నేను చాలా మ్యారేజెస్కి అటెండ్ అవుతూ ఉంటాను కదా, అంటే బ్యూటీషియన్నే కదండి, అలా మ్యారేజ్కి అటెండ్ అయినప్పుడు కొన్ని కొన్ని ఈవెంట్స్ చూస్తూ ఉంటాను కదా. ఈ డెకరేషన్ మాత్రం అంటే ఈ ఈవెంట్కి సంబంధించిన ఈ డ్రెస్ కోడ్ అయితే నేను ఫస్ట్ టైం అండి చూడటం. చాలా చాలా బాగుంది. అలానే అందరు ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నాము. ఏంటనుకుంటున్నారు, ఫోటోలు వీడియోలు తీసుకుంటూ చక్కగా ఈ డ్రెస్ బాగుంది, అదిగో ఆ శారీ బాగుంది అని ముచ్చట్లేసుకుంటూ, ఆల్రెడీ ఫ్రెండ్సింగ్ కదండి, అలా సరదాగా మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉన్నామని చెప్పాను కదా. ఈలోపుగా నేను కూడా మా వాళ్ళు అసలు ఏం చేస్తున్నారబ్బా అని చెప్పి ఒక చిన్న సెల్ఫీ తీసుకున్నాను మళ్ళీ. అవును చూసారా, మెడ అలా తిప్పి వెనక్కి తిరిగి తిప్పి మెడ నొప్పి పుడుతుంది అని అనుకుంటూ మళ్ళీ సరి చేసుకుంటూ మళ్ళీ ఇక్కడ ఈవెంట్ భలే జరుగుతుంది అని చూద్దాం ఉండు అని చెప్పి అలా చూస్తూ ఉంటే నిజంగానే చూడండి ఈ గన్నుతో ఎంత చక్కగా ఎంత బాగుందో అని అనిపించిందా. ఇంకా మా వాళ్ళు అలసిపోయారనుకుంటున్నారా? కాదు కాదండి, ఒక చిన్న పోజ్ ఇచ్చారు ఆ వీడియోకి, ఆ ఫోటోలకి, ఫోటోగ్రాఫర్లకి. ఆ తర్వాత చూడండి డింగ్ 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 అంటూ అలా నడుచుకుంటే ఎక్కడికి వెళ్తున్నారు ఈ శిశీంద్రీలు, స్టేజ్ ఎక్కుతున్నారండి. అక్కడ కూడా ఇంకొక ఈవెంట్ స్టార్ట్ అయితే ఈ లోపుగా మా వాళ్ళు చూడండి, ఇంకా ఇక్కడ పెళ్లి కొడుకు మదర్కి ఫ్రెండ్స్ ఉన్నారు, చుట్టాలున్నారు, అందరూ ఆటలు పాటలు మొదలుపెట్టేశారు. మరి యాంకర్ ఏది చెప్తే అది అన్నట్టు చక్కగా యాంకర్ని గమనిస్తూ ఒక చిన్న వీడియో తీయటం మొదలుపెట్టారా. మేమందరం మెడ అలా తిప్పి చూస్తుంటే మెడ నొప్పి పుడుతుంది కదా, అందుకని ఈ టీవీలోనే, ఎల్ఈడి టీవీలోనే ఆ డ్యాన్సులన్నీ చూస్తూ మేము కూడా మనసులో అలా ఆనందించాం. చూసారా యాంకర్ ఇలా డ్యాన్సులు చెప్తూ డ్యాన్సు ఎలా చేయాలి ఎలా చేయాలంటే మా వాళ్ళందరూ అలా డ్యాన్సులు వేశారు కదా. ఇంకా హడావిడి అదిగో మేనమామ భార్య అని ఇందాక చెప్పాను కదా, ఆమె కూడా చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉందండి. మేము ఇంకొంచెం ముందుకెళ్ళి వీడియో తీయొచ్చు, కానీ అంతమందిలో అలా వెళ్ళి వీడియో తీయాలంటే కొంచెం బెరుకు అనిపించిందండి. అందుకనే కూర్చున్న కాడ నుంచి కదలకుండా ఇంత చిన్న వీడియో, మంచి వీడియో మీతో షేర్ చేసుకున్నాను. ఇంతేనా, ఇంకా ఉండండి ఉండండి. స్నిగ్ధ యాంకర్ కాదు కాదండి, స్నిగ్ధ సింగర్ కూడా వచ్చింది. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. అంతేనా? కాదు కాదండి, ఇంకా నేనైతే సర్ప్రైజు, అసలు భలే సర్ప్రైజ్ అయ్యాను. ఎలా ఏంటి అన్నది తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా చూడాల్సిందేనండి. ఇదిగో ఇలా అబ్బాయి, అమ్మాయి ఇద్దరు స్టేజ్ ఎక్కుతూ ఉండంగా అలా ఒక ఎల్‌ఈడీ స్క్రీన్, మళ్ళీ అంత దూరం వెళ్ళాలంటే అందరిని దాటుకొని ఎళ్ళి నేనెళ్ళి వీడియో తీయాలంటే కష్టమని ఒక చిన్న వీడియో తీసుకున్నాను. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ అందరం కలిసి భోంచేద్దామా ఇంకా అని అనుకుంటూ కొంచెం ఆగి వెళ్దాం, కాదు కాదు ఇప్పుడే వెళ్దాం, ఇప్పుడే వెళ్దాం అని ఇంకొకళ్ళంటే కాదు కొంచెం ఆగి వెళ్దామని ఇంకొకళ్ళు, మొత్తానికి ఎట్టయితేమి ఈ చిన్న వీడియో గమనించుకొని అదంటే వాళ్ళు ఈవెంట్ చూస్తున్నా అది చూసుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా భోజనానికి వచ్చేసాం. ఎన్ని రకాల స్వీట్స్ అండి, 10 రకాల పైనే స్వీట్స్. ఒక్క ఫుడ్ ఐటెంకి సంబంధించిన వీడియో తీయాలి అంటే అరగంట పైన పడుతుందండి. అన్ని వెరైటీస్, డిఫరెంట్ వెరైటీస్ అయితే పెట్టారు. నేనైతే చిన్న వీడియో తీసుకున్నానా, ఇక్కడ ఒక సర్ప్రైజ్ అని నేను చెప్పాను చూసారా, నేనైతే భలే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏంటి ఆ సర్ప్రైజ్ అంటే, ఇదిగో ఇక్కడ ఈ మేడం గారు పలకరించారు. ఎవరబ్బా ఏంటి అని అడుగుతుంటే, మీరు లచ్చక్క కదా, నక్షత్ర బ్యూటీ ఎంపైర్ కదా అని అడుగుతూ ఉంటే భలే హ్యాపీ అనిపించిందండి. నా పేరు లక్ష్మి, ఈ మేడం గారి పేరు కూడా లక్ష్మి. మేమిద్దరం అలా మాట్లాడుకుంటూ ఉండంగా అక్కడ కనిపిస్తున్న 3 తరాలు ఉన్నారు చూడండి. చూసారా తరాలు? వీళ్ళు ఒకళ్ళు మా అన్న ఫ్రెండు, ఇంకొకళ్ళు నా క్లాస్మేట్ ఫ్రెండు, ఒకళ్ళు మా అన్న ఫ్రెండు, ఇంకొకళ్ళు నా క్లాస్మేట్ తమ్ముడు, ఇంకొకళ్ళు మా పిల్లల ఫ్రెండ్. ఈ ముగ్గురు 3 తరాలు అన్నది చెప్పింది. అందుకే చక్కగా ఆ ముగ్గురు అలా మాట్లాడుకుంటూ ఉంటే నేను కూడా అలా జాయిన్ అయ్యి వాళ్ళతో ముచ్చట్లు వేసుకుని కబుర్లు చెప్పుకుంటూ ఇదిగో ఇలా ఫుడ్ ఐటమ్స్ చెప్పాను కదా, ఎన్నో వెరైటీస్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి అని చెప్పి ఇందాక చెప్పాను కదా. స్నిగ్ధ సింగర్ కమ్ అంటే సినిమాల్లో నటిస్తూ ఉంటుంది కదా, ఆమెతో ఒక చిన్న సెల్ఫీ వీడియో తీసుకున్నాను. ఆ తర్వాత స్టేజ్ ఎక్కి ఆ పాప బాబుకి బ్లెస్సింగ్స్ ఇచ్చి అంటే అక్షంతలు వేసి ఆ తర్వాత ఇంటికి వచ్చేసేయటానికి రెడీ అయ్యాను. ఎలా ఉంది నా ఈ మినీ వ్లాగు మీకు నచ్చిందా? ఒక ఫ్రెండ్ వాళ్ళ పాప మ్యారేజ్కి అటెండ్ అయ్యాను, ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ బాబు రిసెప్షన్కి అటెండ్ అయ్యాను. ఈ ఇద్దరు నాకు చెప్పానా మీకు ఇందాక చెప్పాను కదా, ఇద్దరు నాకు జూనియర్సే, అయినా సీనియర్ లాగా చక్కగా మాతో పాటు కలిసిపోయి, జూనియర్ లాగా నేను కూడా వాళ్ళతో చక్కగా కలిసిపోయి ఇంత చక్కగా ఈ పెళ్ళికి అటెండ్ అయిన మేమందరం కలిసి ఇదిగో ఒక చిన్న వీడియో తీసుకొని ఆ తర్వాత అలా మా వాళ్ళకి బై బై చెప్పేసి నేను ఇలా వచ్చేసాను. ఎలా ఉంది మా ఈ వీడియో? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. చాలా రోజులు ఏందండి, మళ్ళీ కొత్త కొత్త వీడియోస్తో ఇంకా విజృంభించేస్తానులేండి కొత్త.